Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో mehndi రాని వాళ్ళు కూడా mehndi వేయగలిగేలాగా ఉండే ఈ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇది బ్యాక్ హ్యాండ్ మెహందీ డిజైన్ అండి. ఈ డిజైన్ mehndi రాని వాళ్ళు కూడా వేయవచ్చు. ఎందుకంటే నేను ఏ క్లాస్ చెప్పినా ఏ విధంగా చెప్పినా కూడా నేను సింపుల్గా వేసేలాగా ఈజీగా వేయగలిగేలాగా నేనైతే అన్ని సింపుల్ డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా చెప్పే క్లాసెస్ కూడా ట్రిక్స్ తోటి ఈజీగా అర్థమయ్యేలాగైతే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అందుకే నేను ఎవరు అంటే mehndi రాని వాళ్ళు కూడా గీయగలిగే విధంగా ఈ సింపుల్ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ డిజైన్ గీయాలంటే వీడియోలో చూపించిన విధంగా అయితే మనం గీసుకొని వాటికి హంప్స్ అయితే ఇచ్చుకోవాలి. నేను ప్రతి ఒక్క క్లాస్లో చెప్తున్నాను, హంప్స్ వస్తే మాత్రం మనకి 50% mehndi వచ్చినట్టే. ఎందుకంటే ఎక్కువ డిజైన్స్ అనేవి మనం హంప్స్ తోటే గీస్తాము. ఈ బ్యాక్ హ్యాండ్ mehndi ఎలా గీయాలంటే ఇప్పుడు మీరు వీడియోలు చూపించిన కదా, బ్యాక్ హ్యాండ్ కంటే చిటికెన వేలు అందరికీ తెలిసిందే కదా. ఈ చిటికెన వేలు అంటే కింద గీసిన డిజైన్ నుంచి చిటికెన వేలుకైతే డిజైనింగ్ అయితే గీసుకోవాలి అరబిక్ mehndi లాగా. అరబిక్ mehndi అనేది మిడిల్ ఫింగర్ కానీ అదేవిధంగా చూపుడు వేలుకి కానీ వస్తుంది. కానీ ఈ మాత్రం ఈ లిటిల్ ఫింగర్కి వెళ్ళేలాగా మాత్రం డిజైనింగ్ అయితే గీసుకోవాలి. ఎందుకంటే ఈ డిజైన్ అనేది ఎలా ఉంటుందంటే ఇటేమో ఈ అంటే స్మాల్ ఫింగర్ ఉంది కదా దానికి వెళ్ళేలాగా, ఇటువైపు చూపుడు వేలుకి అంటారు కదా ఆ వేలుకు వెళ్ళేలాగా ఇలా ఈ విధంగా డిజైన్ అయితే గీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక సైడ్ మాత్రం అరబిక్ mehndi డిజైన్ అయితే మీకు అయితే చూపిస్తున్నాను. ఈ డిజైన్ ఆల్రెడీ ఎలా గీయాలో కూడా మన ఛానల్ అయితే క్లాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. బట్ ఇటు సైడ్ ఏమిటంటే మనకి ఇప్పుడు ఈ హ్యాండ్కి అంటే హ్యాండ్లోనే రైట్ సైడ్ అంటే పార్ట్లో ఫ్లవర్స్ అయితే గీసుకోవాలి. ఒక 3 ఫ్లవర్స్ అయితే నేను గీసాను. ఈ విధంగా ఫ్లవర్స్ గీసుకొని వాటిని షేడింగ్ అయితే చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ షేడింగ్ అనేది మాత్రం కోన్తో చేసుకుంటే ఇంకా మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. బట్ నేను మాత్రం మామూలుగా అయితే గీసి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్లో ఉన్న ప్లేస్ మొత్తం కవర్ చేయడం కోసం మనం ఏం చేయాలంటే లైన్స్ అంటే లైన్స్ బాక్సెస్ ఇలా చెక్స్ లాగా కొట్టుకొని వాటిలో మాత్రం చిన్న చిన్న డాట్స్ లాగా అయితే పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇందులో మనం ఎక్కువ యూజ్ చేసిన డిజైన్ కూడా ఏం లేదండి. ఏమిటంటే ఓన్లీ ఒక సైడ్ మాత్రం అరబిక్ mehndi డిజైన్ యూజ్ చేసాం, ఇంకో సైడ్ మాత్రం ఫ్లవర్స్ని అయితే యూజ్ చేసి మిడిల్లో లైన్స్ గీసుకొని వాటికి మనం డాట్స్ని పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇది నేను అసలు చెప్పాలంటే కోన్ అంటే ఇప్పుడు పెన్సిల్తో కంటే కోన్తో గీస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఒకసారి కోన్తో కూడా ఇలాంటి గీసే డిజైన్స్ ఎలా ఉంటాయి కూడా మీకు ప్రాక్టికల్గా అయితే చూపిస్తాను. నేనైతే ఈ క్లాసెస్ మాత్రం సింపుల్గా ఉండే క్లాసెస్ చేస్తున్నాను, మీరు నేర్చుకోగలిగే క్లాసెస్ చేస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ అందరూ mehndi బిగినర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు నేర్చుకునే విధంగా అయితే డిజైన్స్ అయితే క్రియేట్ చేసి అయితే చూపిస్తున్నాను. రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మన ఛానల్ ఫాలో అవ్వడం వల్ల మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి. Thank you for watching. రెగ్యులర్గా ఫాలో అవ్వండి.